ఏపీలో కొత్తగా రైస్ కార్డు కొరకు దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా ఈ అప్లికేషన్ ఫిలప్ చేయాలో చూద్దాం. ఎవరు ముందుగా ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులని గమనిస్తే, ఆంధ్రప్రదేశ్లో ఈ దరఖాస్తు చేసుకోవడానికి పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ పాత రేషన్ కార్డుల్లో ఎక్కడా కూడా వీళ్ళ పేర్లు అనేవి ఉండకూడదు. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ ఉండాలి, కానీ వీళ్ళ పేర్లు అనేవి ఏ ఒక్కరి రేషన్ కార్డులో కూడా ఉండకూడదు. అటువంటి వారికి మాత్రమే ఈ కొత్తగా రైస్ కార్డులో మీరు నమోదు చేసుకోవడానికి అర్హులు అనమాట. మీ పేర్లు అనేవి నమోదు చేసి ఉండకూడదు ఎక్కడా కూడా. అదేవిధంగా ఎవరైతే గతంలో రేషన్ కార్డు ఉండి వాళ్ళు రేషన్ తీసుకోక రేషన్ కార్డు అనేది పోయినటువంటి వారు ఉంటారో అటువంటి వారు కూడా ఈ దరఖాస్తు చేసుకోవడానికి అయితే అర్హులు. ఇక ముందుగా దరఖాస్తు చేసుకునే దానికి మీ యొక్క ఆధార్ కార్డులన్నీ కూడా కావాల్సి ఉంటుంది. సో ఎంతమంది అయితే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన అందరి ఆధార్ కార్డులు, కుటుంబ యజమాని ఆధార్ కార్డు అయితే ఉండాలి. సో ఇక్కడ వారి యొక్క కుటుంబ యజమాని ఆధార్ నెంబరు, వారి యొక్క పేరు అనేది ఇక్కడ మీరు క్లియర్గా ఆధార్ కార్డులో ఏదైతే ఉంటుందో అది ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఇక దరఖాస్తుదారుని యొక్క తండ్రి పేరు అనేది రాయాలి. ఆ తర్వాత ఇక్కడ ఏదైతే పుట్టిన తేదీ మీకు ఆధార్ కార్డులో ఉంటుందో ఆ పుట్టిన తేదీని మాత్రమే రాయండి. మీరు మీకు ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే రాయండి, ఆధార్ కార్డులో అదే సీడ్ అవుతుంది. సో ఇక్కడ రాసిన తర్వాత ఇంటి నెంబరు, సో మీకు రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ ఇదివరకు నెంబర్ ఉంటే ఆ నెంబర్ అనేది వేయండి. ఇక నివాసం అనే దగ్గర మీరు ప్రస్తుతం ఉంటున్న నివాసాన్ని ఇక్కడ రాయండి. ఇక్కడ జిల్లా వచ్చేసరికి మీరు ఏ జిల్లాకి చెంది ఉన్నారో ఆ జిల్లాని అయితే ఇక్కడ రాయండి. ఇక మండలం, మీరు ఏ మండలానికి చెంది ఉన్నారో మీ అన్నీ కూడా డీటెయిల్స్ అనేవి ఇవి మీకు అర్థం కాకపోతే మీ ఆధార్ కార్డులో ఈ వివరాలన్నీ కూడా ఉంటాయి, అవి యాజ్ టీజ్గా ఎక్కడైతే రాసేయండి. ఇక్కడ లింగం దగ్గర ఫీమేల్ అయితే ఫీమేల్, మేల్ అయితే మేల్, అంటే దరఖాస్తుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మగవారైతే పురుషుడని రాయండి, ఆడవారైతే స్త్రీ అని రాయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా పనిచేస్తున్నది ఇవ్వాలి, వేరేది ఏది ఇవ్వద్దు. ఎందుకంటే మీకు ఫర్దర్ కమ్యూనికేషన్ అనేది మొబైల్ నెంబర్లకే వస్తూ ఉంటుంది. ఇక అదేవిధంగా వృత్తి, మీరు ఏ పని చేస్తుంటారో ఆ పని రాయండి. అదేవిధంగా కుటుంబ ఆదాయం 80,000 రూపాయల లోపు రాయండి, 80,000కు మించి రాయవద్దు. ఇక రైస్ కార్డుకు కావాల్సిన చిరునామా అంటే మీరు ఇప్పుడు ఏ సచివాలయ పరిధిలో ఉంటారో ఆ సచివాలయ పరిధిలో మీరు రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఆ రేషన్ కార్డు సచివాలయం పరిధిని మాత్రమే ఇక్కడ ఆ సచివాలయం మనం ఉంటాం కాబట్టి దాన్ని మాత్రమే ఇక్కడ రాయండి. సో ఆ సచివాలయానికి సంబంధించి మండలం, జిల్లా, సచివాలయం కోడ్ ఇవన్నీ కూడా మీరు ఇక్కడ రాసేసి వీధి ప్రాంతం అనేది రాయండి. ఇక్కడ ఇంటి నెంబర్ అనేది వేయండి. ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు చెప్పాను కదా, మీరు గతంలో రేషన్ కార్డు ఉండి ప్రజెంట్ ఆ రేషన్ కార్డు మీకు పనిచేయకపోయిన వారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డులో మీ పేర్లు అనేవి అటు మీ యొక్క తల్లిదండ్రుల్లో మీ పేరు అనేది ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ పేరు అనేది ఆధార్ నెంబర్ కొడితే మీకు రేషన్ కార్డు ఉన్నట్టు చూపించకూడదు. అటువంటి వారికి మాత్రమే ఈ రైస్ కార్డు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి అయితే పెట్టుకోవడానికి అర్హులు. మరి పెళ్ళైన వారు వాళ్ళకి పేర్లు అనేవి ఉండవు కదా అంటే, ఇదివరకు మీరు మీ తల్లిదండ్రుల్లో అటు అబ్బాయి కానీ ఇటు అమ్మాయి కానీ వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల్లో ఉంటారు కాబట్టి మీ ఆధార్ కార్డు రేషన్ కార్డులో లింక్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం యాడింగ్ తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ మాత్రం రేషన్ కార్డు ఉండి ఉండకూడదు, లేదా ఉంటే గతంలో ఉండి పోయి ఉండాలి. అటువంటి వారు మాత్రమే మీరు ఈ దరఖాస్తుకి అర్హులు అనమాట. సో ఇక్కడ అందరి పేర్లు రాసుకోవచ్చు. తల్లి, తండ్రి, కూతురు, కొడుకు, కూతుళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ రాసుకోవాలి. ఇక యజమానితో బంధుత్వం అనేది రాయవలసి ఉంటుంది. మహిళని సెల్ఫ్ చేస్తాం, మిగతా వారందరూ కూడా మహిళకి సంబంధికులు అవుతారు కాబట్టి భర్త, ఆ తర్వాత కొడుకు, కూతురు అనేది రాయవలసి ఉంటుంది. ఇక ఆధార్ కార్డులో ఉండే డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే రాయండి. మీరు మీ సొంత డేట్ ఆఫ్ బర్త్లు అయితే రాయవద్దు. సో ఆధార్ కార్డులో ఉండే డేట్ ఆఫ్ బర్త్లే మీకు రేషన్ కార్డులో ప్రింట్ అయ్యి సీడ్ అయ్యి రావడం జరుగుతుంది, లింక్ అయ్యి రావడం జరుగుతుంది. ఇక ఆధార్ కార్డు నెంబర్ అనేవి ఎవరికి వారివి జాగ్రత్తగా చూసి ఎవరిది ఏ ఆధార్ నెంబరో అక్కడ ఆధార్ నెంబర్ అనేది రాయండి. రాసేసిన తర్వాత ఇక్కడ ఎవరైతే అప్లికేషన్ పెడుతున్నారో వాళ్ళ యొక్క సంతకం అనేది చేసి ఇవ్వండి. దీనికి ఏ డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేయాలంటే, ఎవరైతే ఈ అప్లికేషన్ పెడుతున్నారో ఎంతమంది అయితే మీరు సభ్యులు ఆధార్ మనం ఈ రైస్ కార్డు కొరకు అప్లై చేస్తున్నారో అంతమంది సభ్యుల యొక్క ఆధార్ కార్డులు వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది తీసుకొని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ గతంలో మీకు రైస్ కార్డు ఉండి అది పని చేయకపోయినట్లయితే ఆ రైస్ కార్డుని కూడా ఇక్కడ మీరు చేర్చి చూపించవచ్చు అనమాట. సో ఇవి మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డుకి ఉన్న అప్లికేషన్. సో ఇది ఫిలప్ చేసే విధానం ఒకసారి చూసుకోండి.